Hi friends, welcome to our channel Mallesh Mounika world. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఎవరైనా ఫస్ట్ సారి మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, గరం గరం పచ్చిమిర్చి చికెన్ ఫ్రై ఎలా చేయాలనేది. ఫస్ట్ అయితే వెల్లుల్లి, కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే 2 లవంగాలు, చెక్క కొద్దిగా వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీతో అయితే వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఎందుకంటే కొత్తిమీర అయితే ఆ టేస్టే వేరే ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై అయితే. స్టవ్ వెలిగించిన తర్వాత బాలీ పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద మీకు సరిపడే ఆయిల్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మేము ఆయిల్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మేము వేస్తున్నది కేజీ చికెన్ లేకి ఆయిల్. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు ఆయిల్ని. ఆయిల్ కొంచెం వేడయ్యేదాకా ఉండాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా చికెను, మనం తీసుకున్న చికెను ఆయిల్లోకేసి కొంచెము అలా ఆయిల్లో అనేది చికెన్ని కొద్దిగా ఉడికించాలి. తర్వాత పక్కకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఆల్రెడీ ముందర వెల్లుల్లి అంతా వేసుకున్నాం, అల్లం పేస్టు అంతా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం. ఆ చికెన్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. చికెన్ కొంచెం వేడైన తర్వాత చిటికెడు ఉప్పు సరిపడేంత, మీకు ఎంత కావాలంటే అంత. తర్వాత కొబ్బరి, వెల్లుల్లి, అల్లం పేస్ట్ అంతా వేసుకున్నది ఫ్రెండ్స్. మిక్సీకి వేసుకున్నది ఇప్పుడు చికెన్లోకి వేస్తున్నాం. తర్వాత పచ్చిమిర్చి, ఇది వచ్చేసి పచ్చిమిర్చి గరం గరం చికెన్ ఫ్రై, అందుకని పచ్చిమిర్చి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 15 నిమిషాలు అయితే బాగా ఉడికించాలి. ఇప్పుడైతే ఆల్రెడీ మసాలాను అది చికెన్ వేసుకున్న పచ్చిమిర్చి మాత్రమే ఉంది. కొద్దిగా వాటర్ పక్కకు లేకుండా ఇలా మసాలా వేయించుకుంటాము మనము. అందులోకి వాటర్ వేసుకొని మనకి తగినన్ని అలా వాటర్ కొద్దిగా పెట్టుకోవాలి. అంటే చికెన్ కొద్దిగా ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేయాలి. ఈ వాటరు ఆవిరయ్యేదాకా చికెన్ అయితే ఉడికించాలి ఫ్రెండ్స్. ఇలా చికెన్ అనేది బాగా ఉడికించి గుమ్మ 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 వాసన అయితే వస్తుంది ఫ్రెండ్స్. చికెన్ బాగా గట్టిగా అయ్యేదాకా, నీళ్ళు ఆవిరయ్యేదాకా ఉడికించాలి. తగిన నీళ్ళు మాత్రమే వేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గరం గరం పచ్చిమిర్చి చికెన్ ఫ్రై ఎలా ఉంది? మీరు టేస్ట్ చేయాలనిస్తున్నారా? త్వరలో నేను టేస్ట్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయింది గరం గరం చికెన్ ఫ్రై. ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటే నోరు ఊరేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, నిమ్మ ఉప్పులు, ఎర్రగడ్డ, కొద్దిగా కనిపించడానికి కొత్తిమీర కానీ పెట్టాం ఫ్రెండ్స్. టేస్ట్ చూస్తున్నాం. వావ్, సూపర్ సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా చాలా బాగుంటుంది. ఏం పెద్దగా మసాలు, గరం మసాలా ఇట్లాంటివి ఏమీ వేసారు. ఓన్లీ పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, చెక్క లవంగాలు ఇవి మాత్రం వేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Okay, bye friends.